సార్, ఇతని అర్జీ చాలా ఏళ్ళుగా పెండింగ్లో ఉంది. కౌలు రైతు, రెండు ఎకరాల ప్రభుత్వ బీడు భూమిని చూసుకొని అప్లికేషన్ పెట్టుకున్నాడు. కానీ అపర్ క్యాస్ట్, అతనికి ఆ భూమి ఇవ్వలేమని చెప్పినా కూడా ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు సార్. ఇప్పుడు కూడా మీతో గోడు చెప్పుకుంటానని నా ప్రాణం దూడేస్తున్నాడు సార్.
అయ్యా,
రైతు తన పది వేళ్ళు మట్టిలో పెడితే గాని మన ఐదు వేళ్ళు నోట్లోకి వెళ్ళవు. అడంగల్ పదమూడో కాలంలో అతని పేరు రాసి తీసుకునిరా, నేను సంతకం పెడతాను. గవర్నమెంట్ కోర్టుకు వెళ్తుంది. అది కోర్టులో తేలేలోపు నేను రిటైర్ కూడా అవుతాను. ఈ లోపు రైతు వ్యవసాయం చేసుకుంటాడు.
అయ్యా, చచ్చేలోపు ఒక సెంటు భూమి కన్నా ఆసామినవుదాం అనుకున్నానయ్యా. నీ వల్ల నా కల నెరవేరింది. నువ్విచ్చే ఆ మట్టిలో మాణిక్యాలు పండిస్తానయ్యా, మాణిక్యాలు పండిస్తా. చూస్తా ఉండు మళ్ళా.
సార్ సార్ దా పెద్ద
ఒక్కొక్క మనిషి ఇంత పని చేయించా. మనం ఏళ్ల కొద్దీ చేయని పనిని కొన్ని వారాల్లో చేయించాడు. ఆయన మొగలాయి సార్. లేదంటే రోజు ఆరు గంటలకు ఆఫీసు బీగ వేసే టయానికి యాభై ఆరు మంది వెయిట్ చేస్తా ఉండేవారు. ఇంకా అరగంట టైం ఉంది, ఇద్దరు ముగ్గురు కన్నా ఎక్కువ లేరు. ఆయన ఏదో మాయ చేశాడు సార్.
పెద్ద మాయ చేశారురా. మనం ఎంతో మంది దగ్గర పనిచేశాం. కాలం నీడలో వాళ్ళందరినీ మర్చిపోయాం. కానీ ఇతని నీడలో కాలాన్నే మర్చిపోయాం. గుర్తుండిపోతారా.
రే అనంతు, పెద్దమ్మ చెప్పింది వదిన చెప్పిందని సాకుతో నువ్వు టౌన్లో షాపింగ్ అయిపోయాక ఆఫీస్కి వచ్చినా డిస్టర్బ్ చేయొద్దు.
అన్నా సర్లేనా ఒక్కసారికి. అన్నా అన్నా ఈడు చూడు, నాటి రోడ్డు రా ఎటా నడుస్తుండవు.
రే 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 అనంత్ అనంత్, ఏయ్ అరే
ఓయ్ ముసలోడా, ఓ యో యో, చెవులనంత గట్టిగా మూసేస్తే వెనకొచ్చేటి ఎట్టా తెరుస్తాయి?
రే రే,
వెనకొచ్చేటి బండ్లు తొక్కితే పైకి పోతావు, సంపుతా నా కొడక.
నీ దూకుడేందిరా పెద్దాన్ని పట్టుకొని?
ఏ పదన్నా. ఏయ్ పోరా పో.
రేయ్
సార్.
ఇంత కష్టమైన పని అని తెలియక పెద్ద పోజు కొట్టి మిమ్మల్ని నమ్మి ఈ పని టేకప్ చేశా. తిక్కలాడు తినాలకి వెళ్తే మెట్లు ఎక్కను దిగను ఎక్కను దిగను సరిపోయిందంట. మీరు అంతే, వెళ్ళడం రావడం వెళ్ళడం రావడం తప్ప ఏం ఉపయోగం లేదు. ఛ,
సార్, మాల్ మొత్తం ఏదో రూట్లో ఎక్స్పోర్ట్ అయిపోయిందేమోనని నాకు కొంచెం డౌట్ వస్తుంది సార్.
అస్సలు కాల, ఖచ్చితంగా మాల్ ఎక్స్పోర్ట్ అవ్వలేదు. ఇది నేను చెప్పిన మాట కాదు, మాల్ ఎవరైతే డైరెక్ట్ గా ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నాడో డాను వాడు చెప్పిన మాట. మాల్ మీకు ట్రేస్ అవ్వట్లేదు కదా అని మన దేశంలోనే లేదని చెప్పి కథలు చెప్పొద్దు.
అయితే సార్, ఇంకో నాలుగైదు టీములను పెట్టి తలా ఓ దిక్కు పంపి కూంబింగ్ ఆపరేషన్ చేస్తే త్వరగా ట్రేస్ చేయొచ్చు సార్.
మీ చుట్టాలను కూడా తీసుకెళ్ళరా. నువ్వెవరు స్వామి, నా కొంప ముంచేటట్టున్నావు. ఎట్ట అంటే హడావుడు లేకుండా వెతకాలి.
గవర్నమెంట్కి ఏమాత్రం ఉప్పందినా చాలా డేంజర్. ఇన్ని వందల కోట్ల ఎర్రచందనం ఒకేసారి దొరికితే దేశం ఉలిక్కి పడుద్ది, కలపకి కాపలా కూడా పెరిగిద్ది.
Okay sir.
దీంట్లో ఏది జరిగినా నన్ను లేపేస్తారు. సైలెంట్గానే ఎతకండి, కానీ కొంచెం స్పీడ్ పెంచండి.
Okay sir.
పోండి.
Good morning sir.
Morning.
Malini Malini మాలినీదే.
Good morning. Morning.
Good morning sir.
Good morning sir.
Good morning.
ఇది మాలినీదే, ఇది మాలినీదే, ఇది కూడా మాలిని.
Good morning sir.
ఏంటి ఇవన్నీ?
పేరు మాలిని సార్, ఊరు తిమ్మసముద్రం. ఆస్తి వారసత్వ బదిలీ కోసం అప్లికేషన్ పెట్టుకుంది. మనం దాన్ని రిజెక్ట్ చేశాం. దానికి నిరసనగా ఆవిడ ఉత్తరాలు రాస్తూ ఉంటుంది. బాగా బతికి చితికిన కుటుంబం అంట సార్.
ఏంటి సార్ ఇది కొత్తగా?
రామా, ఎన్నేళ్ళైంది నిన్ను చూసి. అయినా నువ్వు అసలు ఏం మారలేదు. రా కూర్చో.
పర్లేదు, ఇక్కడ కూర్చుంటాను. నీ పేరేంటి తల్లి?
రామలక్ష్మి.
ఇప్పుడే వస్తాను,
స్కూల్కి వెళ్తున్నావా? Good girl.
తీసుకోరామా. ఇప్పుడు చెప్పు, మన ఊరికి ఎప్పుడొచ్చావు? నీకు ఒక్కడే కొడుకు కదా? బుడ్డోడు ఎలా ఉన్నాడు? ఏంటి ఏం మాట్లాడావు?
అసలు ఏం జరిగింది?
రామా, నువ్వు వెళ్ళి ఆడుకో తల్లి. నా జీవితంలో జరిగిన చాలా మలుపుల్లో ఇది కూడా ఒకటి. మా వారి పేరు సురేంద్ర. మా నాన్నతో పాటు నార్త్లో కాంట్రాక్ట్లు చేసేవారు. నా పెళ్లికి ముందు నుంచి కూడా మా నాన్నకి బాగా ఇష్టమైన వ్యక్తి. అమ్మా నాన్న కాలం చేశాక ఇక్కడే సెటిల్ అయ్యాం. కాంట్రాక్ట్లలో ఇబ్బందుల వల్ల నష్టాలు, వాటితో కష్టాలు కూడా వచ్చాయి. వర్మ అనే తన ఫ్రెండ్ ఏదో కొత్త బిజినెస్ ప్లాన్ ఉందంటే కలిసొస్తానని వెళ్ళిన మనిషి తిరిగి రాలేదు. నేను ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు కూడా రావట్లేదు.
అవును, ఇవి నీ చేతికి ఎలా వచ్చాయి?
కొన్ని రోజుల క్రితమే డిప్యూటీ కలెక్టర్గా ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను.
అవునా?
ఇంట్లో ఇంకెవరు లేరా?
మా ఆయన్ని వెతుకుతూ రోడ్ యాక్సిడెంట్లో మా మామగారు కూడా పోయారు. ఇవన్నీ చాలా ఉన్నట్టు సురేంద్ర ఉన్నంతకాలం పలకరింపుకి వచ్చే అతని పార్ట్నర్స్ కూడా ఇప్పుడు డబ్బు కోసం బెదిరింపులకి వస్తున్నారు. పోలీసుల చుట్టూ, లాయర్ల చుట్టూ, నీ ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి విసిగిపోయి రోజుకో లెటర్ పంపుతుంటాను. దానివల్ల ఉపయోగం లేదు, కానీ కనీసం నా బాధ నిరసన అయినా తెలిపితే మనసు తేలిక పడుతుంది కదా.
వీటి వల్ల ఉపయోగం ఉంది. ఇవే నన్ను ఇక్కడి దాకా తీసుకొచ్చాయి. ఇకపై ఇది నా బాధ్యత.
నా వల్ల ప్రేమలో ఓడిపోయినా ఆ బాధని లోలోపలే దిగమింగుకొని చిరునవ్వుతో వెళ్ళిన రామా నాకు దూరమయ్యి దాదాపు ఏడు సంవత్సరాలయ్యింది. దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్న నన్ను వెతుక్కునొచ్చి భరోసా ఇచ్చి వెళ్తున్న రామాని చూస్తుంటే చాలా జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి. రామారావు ఆ పేరు వినగానే గుడిలో గంట శబ్దం విన్నంత భరోసా వస్తుంది. రామారావు ఎస్పీఎల్గా ఉన్న మా స్కూల్లో ఆడపిల్లలందరం శివంగుల్లా బ్రతికేవాళ్లం.
నిన్ను నన్నే తంతావా? రారా. పదరా.
అదేంటో మొదటిసారి రామాని చూసిన రోజు నుంచి మాకేదో తెలియని బంధం ఉన్నట్లు అనిపించింది.
రే అనంతు, చీమలు ఎందుకు చంపుతాండవరా? మాస్టర్ పాఠం మొదలు పెట్టినారు, లోపల పో.
కాలక్రమేణా మా అనే మాట పోయి మన అనే భావనతోనే బ్రతికేశాం.